తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల 9వ తారీఖు శుక్రవారం 2024వ సంవత్సరం. యెషయా గ్రంథము 58వ అధ్యాయం 9వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది, నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును అని. ప్రియమైన వారలారా, దేవుని ప్రజలకు దేవుడిచ్చినటువంటి గొప్ప భరోసాగా మనం ఈ మాటను చూస్తున్నాం. దేవుని పిల్లలు పిలువగానే ఆయన ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడై ఉన్నాడు. ఎవరైతే తన యందు భయభక్తులు కలిగి క్రమముగాను మర్యాదగాను జీవిస్తూ వాక్యానుసారంగా సాగుతూ ఉన్నారో వారి పక్షములో దేవుడు ఉత్తరమునిచ్చే దేవుడై ఉన్నారు, అనగా జవాబును ఇచ్చే దేవుడై ఉన్నారు. ఈరోజు ఏ విధమైన సహాయము పొందాలన్నా దేవుని ద్వారా మనం పొందగలం. కనుక ఆయన పిలిస్తే పలికే దేవుడుగాను సమాధానం ఇచ్చే దేవుడుగాను ఉండాలి అని మనం అనుకున్నట్లయితే ఆయన వాక్యాన్ని బట్టి మనం నడిచిన వారమై ఉండాలి. అనగా దేవుని యొక్క చిత్తానుసారంగా మనం నడుస్తున్నప్పుడు మన కార్యాల్లో ఆయన ఉంటాడు. అదే దేవుడు పిలవగా సమాధానం ఇవ్వడం అని అర్థం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చినటువంటి మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి విదేశీయులను స్వదేశీయులను జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆరోగ్యం ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. God bless you all.